Great pyramid master బ్రహ్మర్షి Jakka Raghavarao గారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వడానికి మన యొక్క కర్తాల ధ్వనులతో వారిని స్టేజ్ మీదకి ఆహ్వానించుకుందాం.
ఈరోజు మీ ముందుకు వచ్చి కూర్చుని ఈ విధంగా మాట్లాడటానికి అర్హత కలిగినట్టు కల్పించినటువంటి పిఎస్ఎస్ మూవ్మెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ జన్మలో నాకు జన్మనిచ్చినటువంటి మా తల్లికి తండ్రికి, అలాగే పత్రిజీ గారితో పాటు ఒక ప్రణాళికాబద్ధంగా భూమి మీదకి రావటానికి ఒక వీలు కల్పించుకున్న తర్వాత ఆ ప్రణాళికని ఎట్లా ఫుల్ఫిల్ చేయాలి అన్నదానికి నాకు తోడ్పాటు అందిస్తున్నటువంటి ఈ జన్మలో భార్యగా వచ్చినటువంటి పద్మ మేడం కానీ, అలాగే నాకు ఉన్నటువంటి ఇద్దరు అబ్బాయిలు విజయ్ కుమార్, క్రాంతి కుమార్ కానీ, వాళ్ళందరూ కోఆపరేషన్ ఉండబట్టే దరిదాపు పత్రికతో పరిచయం అయిన తర్వాత ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి వ్యాపార వ్యవహారాలు కూడా పూర్తిగా కట్టిపెట్టి నాకున్న పూర్తి సమయాన్ని ఈ సేవా కార్యక్రమాలకి, అంటే ఓవరాల్ పిఎస్ఎస్ మూమెంట్లో ఎన్ని కోణాల నుంచి పత్రిజీ ఒక మానవుడిగా ఎదగటానికి వీలు కల్పించారో పిఎస్ఎస్ మూమెంట్లో ఉన్నటువంటి అన్ని విభాగాల్లో కూడా ఆ పని చేస్తూ, అంటే అది యజ్ఞాలు యాగాలు కావచ్చు, పిరమిడ్ పార్టీ కావచ్చు, అలాగే చేసేటటువంటి అహింస శాకాహార ర్యాలీలు కావచ్చు, ఒకటని కాదు ఆల్మోస్ట్ పిఎస్ఎస్ మూమెంట్లో ఉన్నటువంటి అన్ని విభాగాల్లో కూడా పనిచేసేటటువంటి భాగ్యం పత్రిజీ గారు మాకు కల్పించారు. ఎందుకనంటే సమర్థత అని అంటే ఏదో ఒక కోణంలో మనం వెళ్తే సమర్థత అని కాదు. మానవుడిగా జీవితం మనం తీసుకున్న తర్వాత ఎన్ని కోణాల్లో దాన్ని ఫుల్ఫిల్ చేయాలో, ఎన్ని రకాలైనటువంటి అనుభవాలు మనం పొందాలో అన్ని రకాల అనుభవాలు కూడా మనం పొందగలిగి ఉండాలి. అలా పొందగలిగినప్పుడే ఒక మాస్టర్ అనేటటువంటి స్థాయికి మనం ఎదుగుతాం. పత్రిజీ గారు ఇచ్చేటటువంటి మాటల్లో బాగా నన్ను ఆకట్టుకున్నది ఏమిటంటే, ఆయన చెప్తుంటారు ఎప్పటికప్పుడు, నేను ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా ఎదిగానయ్యా, మరి ఎవరైనా సరే అదే ఫోకస్ అదే ఎఫర్ట్ పెట్టినప్పుడు కృషి పట్టుదల ఉన్నట్లయితే ఎవరైనా సరే ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా ఎదుగుతారు అని చెప్పి చెప్తారు. అలా ఈ పిఎస్ఎస్ మూవ్మెంట్లో వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వ్యక్తి ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా ఎదగాలనేటటువంటిది పత్రిజీ యొక్క బలమైనటువంటి సంకల్పం. ఆ స్థాయిలో నేను కూడా ఆ స్థాయికి ఎదిగామని చెప్పాను. ఏంటంటే మరి నేను సగటు మనిషిగా ఉన్నటువంటి వాడిని, చిన్నప్పటి నుంచి కూడా సరైనటువంటి స్పిరిచువాలిటీ అంటే ఏంటో పెద్దగా నాకేం తెలియదు. ఏదో పండగ పాపం వచ్చినప్పుడు ఇంట్లో పూజా కార్యక్రమాలు తప్ప అంతకంటే ఏం లేదు. కానీ నేర్చుకోవాలి అనేటటువంటి చక్కని తలంపు మనలో ఉన్నట్లయితే ఒక అయ్యప్పగా మాల వేసి నేను కూడా ఐదు సంవత్సరాల పాటు రెగ్యులర్గా అయ్యప్పగా వెళ్ళటం రావటం జరిగింది. ఆయనకు ఉన్నటువంటి పూజలు అన్ని రకాల పూజలు చేయటం జరిగింది. అయితే పూజలో ఉన్నటువంటి అంతరార్థాలు ఏమిటి, అక్కడ ఉన్న నియమ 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 నిష్టలు ఎలా ఉంటాయి, ప్రతి నియమం వెనకాల ఉన్నటువంటి సైన్స్ ఏమిటి అనేది గ్రహించేటటువంటిది పత్రికతోటి నాకు పరిచయం పెరిగిన తర్వాత బాగా నాకు అర్థమైపోయింది. ఉదాహరణకి ఎవరైనా కనపడతాం, స్వామి అయ్యి శరణమయ్యప్ప అని అంటాం. అంటే ఎదుటి వ్యక్తులు కూడా ఆ స్వామిని చూడమని చెప్పని మనం అహం బ్రహ్మస్మి తత్వమసి అని చెప్పి చెప్తుంటాం. అంటే ఏదైతే వేద మహావాక్యాలుగా నేను ఒక బ్రహ్మ పదార్థం అయి ఉన్నాను, అహం బ్రహ్మస్మి అని చెప్పి చెప్తున్నామో, తత్వమసి అని అంటే ఎదుటి వ్యక్తులు కూడా అదే బ్రహ్మ పదార్థం అని చెప్పని మనం గ్రహించగలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడు మమాత్మ సర్వభూతాత్మ అని చెప్తాం. నీలో నాలో ఏ చైతన్యం అయితే ఉన్నదో, ఏ ప్రాణశక్తి ఆత్మస్వరూపంగా ఉన్నదో, సకల జీవరాశుల్లో కూడా అదే చైతన్యం ఉన్నప్పుడు ఇంకొక జీవిని చంపి మానవుడికి ఆహారంగా తీసుకుంటాం అన్నది ప్రకృతికి ఎంత విరుద్ధమైన పద్ధతి అనేటటువంటిది నేను అయ్యప్పగా ఉన్న రోజుల్లో శాకాహారిగా మారిపోయాను కాబట్టి అప్పుడు కొంతవరకు తెలుసు నాకు. పత్రిజీ దగ్గరికి వచ్చిన తర్వాత దాని వెనకాల ఉన్నటువంటి శాస్త్రీయత ఏమిటి అనేటటువంటిది బాగా నాకు అర్థమైపోయింది. అయితే అంతకుముందు ఏమిటంటే మొక్కుబడిగా ఉన్నప్పుడు ఏమిటి కొంత తెలుసుకోగలుగుతాం, అంటే అయ్యప్పగా ఉన్నాను కాబట్టి నాకు ఇది తెలుసుకోగలిగానని చెప్పి అప్పుడు అనుకుంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే బట్ ఆ సైన్స్ అంతా పూర్తిగా అర్థమవుతుంది మనకి. అట్లా ఒకటని కాదండి పరిస్థితి. మనకి ఓవరాల్ పిఎస్ఎస్ మూమెంట్లో ప్రతి వ్యక్తి ఎదగటానికి ప్రాపంచికంగా వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి వ్యవహారిక పనులు వాళ్ళు చేసుకున్నప్పటికీ కూడా ప్రతి ఖాళీ సమయాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని అంటే ఒక మూడు పాయింట్స్ పత్రిక చెప్తారు మనకి. ఏమిటంటే ఒకటి సాధన. ఇప్పటివరకు రాజ్యలక్ష్మి మేడం గారు కూడా చెప్పారు, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవా, నీకున్నటువంటి ఖాళీ సమయాన్ని ఎంత ఎక్కువగా నువ్వు సాధన చేయగలిగినట్లయితే నీ లోపలికి నువ్వు అంత ప్రయాణం చేయగలిగినప్పుడు ఈ శరీరం కదలికలు రావటానికి అంతర్గత ఉన్నటువంటి ఏ చైతన్య శక్తి ప్రాణశక్తి అయితే ఈ శరీరం యొక్క కదలికలు ఉపయోగపడుతుందో అదేమిటి మనకు తెలియాలి అంటే సాధన తప్ప ఇంకో మార్గం లేదు కాక లేదు. అదేమిటంటే ధ్యానము. కాబట్టి ధ్యానానికి ఎందుకు పెద్దపీట వేయాల్సి వచ్చిందని అంటే మన రియాలిటీ, మన యొక్క వాస్తవికత, ప్రతి వ్యక్తి యొక్క వాస్తవికత ఏమిటని మనకు తెలియాలి అని అంటే ధ్యానం అనే సాధన తప్ప ఇంకొకటి మార్గం లేదు. మరి ధ్యానంలో అనేక రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయనుకున్నప్పుడు సరి అయిన అనే పదం వాడబడింది. ఎందుకు సరి అయిన ధ్యానం అనే పదం వాడబడింది? అనాదిగా మనం లెక్కేసుకున్నట్లయితే యోగా అనే శబ్దం రాగానే మనకు పతంజలి గుర్తొస్తారు. పతంజలి మహర్షి చెప్పింది ఏమిటి? యోగ చిత్త వృత్తి నిరోధ అన్నారు. అంటే యోగ స్థితి అనేటి ఏమిటి అనుకోగలిగినప్పుడు నీ మనసులో ఉన్నటువంటి ఈ చిత్తవృత్తులు అంటే ఆలోచనలన్నీ కూడా ఎప్పుడైతే నిర్వీర్యం అయిపోతాయో మనసు శూన్యమవుతుంది. ఆ శూన్యమైనటువంటి స్థితిని యోగ స్థితిగా గుర్తించారు మహానుభావులు. బట్ ఆ యోగ స్థితిలో మనం ఎక్కువ ఎక్కువసేపు ఉండగలిగితే విశ్వం నుంచి వచ్చేటటువంటి ప్రాణశక్తి అంతగా మనలో నింపబడుతూ వస్తుంది. అలా శక్తి మనలో నింపుకోవటానికి ధ్యానం కంటే మించినటువంటి పద్ధతి లేదు. అందువల్ల పతంజలి గారు చెప్పినటువంటిది యోగ చిత్త వృత్తి నిరోధ, అది ఆ కోణం నుంచి. అదే రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక యువరాజుగా ఉన్నటువంటి సిద్ధార్థుడు ఒక బుద్ధుడిగా మారటానికి ఆరు సంవత్సరాల పాటు అహర్నిశలు పాటుపడినప్పటికీ కూడా, అనేక రకాలైనటువంటి ధ్యాన పద్ధతులు అవలంబించినప్పటికీ కూడా ఒక ఎన్లైటన్మెంట్కి దారి తీయలేదు. ఎప్పుడైతే విసుగు చెంది ఒక చెట్టు కింద కూర్చి అలా కూలబడి ఏమిటి పరిస్థితి అని చెప్పని ఆయన శ్వాసను ఎప్పుడైతే ఆయన గమనించడం మొదలుపెట్టారో, తన లోపల తన ప్రయాణం వెళ్ళిన తర్వాత తనలో అంతర్గతంగా ఉన్నటువంటి ఆత్మతో అనుసంధానం ఎప్పుడైతే ఏర్పడిందో ఒక ఎన్లైటన్మెంట్ తెల్లారిపటికల్లా సిద్ధార్థుడు బుద్ధుడిగా మారిపోవటానికి ఉపయోగపడుతూ వచ్చింది మనకి. అప్పుడు చెప్పాడు ఆయన, ఈ ఆరు సంవత్సరాల పాటు అహర్నిశలు పాటుపడినప్పటికీ కూడా ఏ శ్వాసనైతే గమనించుతూ నాలో కింద నేను వెళ్ళగలిగానో ఇది కదా సరైన ధ్యానం అని చెప్పని బుద్ధ భగవాను చెప్పాడు. మరి అదే బుద్ధ భగవాన్ చెప్పినటువంటిదే ఈరోజు పత్రిజీ భూమి మీదకి వచ్చేసి ఒక కారణ జన్ముడిగా వచ్చిన తర్వాత ఆయన ఒక రాష్ట్రానికో ఒక దేశానికో పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మానవాళి మొత్తం కూడా వాళ్ళ వాళ్ళ వాస్తవికత వాళ్ళకి తెలియాలి అని అంటే ధ్యానం తప్ప మరొక మార్గం లేదని చెప్పని, అదే శ్వాస మీద ధ్యాస అని చెప్పని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు చెప్పడం జరిగింది. ఇంతకంటే ఇక మనకు ఉదాహరణ ఏం కావాలి? సరి అయిన ధ్యానము అని అంటే ఆ రోజు పతంజలి చెప్పినా, మన బుద్ధుడు చెప్పినా, ఇవాళ పత్రి గారు చెప్పినా ఉన్న ఏకైక పద్ధతి ఏమిటంటే ఒక్క సాధన, ఈ శ్వాస మీద ధ్యాస తప్ప మరొకటి ఏమీ లేదనే సంగతి మనకి పక్కా కన్ఫర్మ్ అయిపోయింది. అందువలన ఫస్ట్ సాధన అంటే చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ. ఇక రెండవది ఏమిటంటే సాధన ద్వారా శక్తివంతులు అవుతున్నాం, జ్ఞానపరంగా ఎదగాలి. జ్ఞానపరంగా ఎదగాలి అంటే పత్రిక ఏమి ఇచ్చారు? రెండవది మనకి స్వాధ్యాయం ఇచ్చారు. ఈ స్వాధ్యాయము అని అన్నప్పుడు చక్కని మంచి పుస్తకాలు చదవాలి. అది భగవద్గీత అవుతుందా, బైబిల్ అవుతుందా, ఖురాన్ అవుతుందా, ఇవన్నీ కాసేపు పక్కన పెట్టినట్లయితే అన్నిట్లోనూ మహానుభావులు ఇచ్చినటువంటి సారాంశం ఏదైతే ఉన్నదో ఆ మొత్తం మనం తీసుకోగలిగినట్లయితే జ్ఞానపరమైనటువంటి అవగాహన థియరిటికల్గా మనకు తెలుస్తుంది. ఈ థియరిటికల్గా తెలుసుకున్నటువంటి జ్ఞానం నిత్య జీవితంలో నేను ఎంతవరకు అప్లై చేయగలుగుతున్నాను అనుకున్నప్పుడు మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇది కూడా స్వ అధ్యాయం. అంటే నన్ను నేను పరిశీలన చేసుకోగలిగినప్పుడు థియరిటికల్గా ఏది నేను తెలుసుకున్నాను, ప్రాక్టికల్గా ఎంత నేను అనుభూతి చెంది ఆచరించగలుగుతాను అనేటటువంటిది స్వాధ్యాయంలో భాగాల కింద అవుతాయి. అందువల్ల రెండవది జ్ఞానపరమైనటువంటి ఎదుగుదలలో కావాలి అని అంటే ఒక ఆత్మజ్ఞానిగా మనం ఎదగటానికి స్వాధ్యాయం అనేది అద్భుతంగా ఉపయోగపడింది. రెండవది, ఈ ఎరిగే ఎదుగుదలలో మిగతా వాళ్ళందరితో కలిసి ఎవరైతే సరైనటువంటి సత్యాన్వేషణలో ఉన్నామో ప్రతిరోజు కూడా క్రమ తప్పకుండా మనకున్న సీనియర్ మాస్టర్స్ తోటి కాసేపు కూర్చుని చక్కగా అరమరికలు లేకుండా మాట్లాడుకోగలిగినప్పుడు అది సజ్జన సాంగత్యము అవుతుంది. అంటే సత్యాన్వేషణలో ఉన్నటువంటి వాళ్ళ సాంగత్యమే సజ్జన సాంగత్యం అవుతుంది. ఇక మరి ఇంకేదైనా డౌట్ ఉన్నప్పుడు పూర్వం పత్రిక చెప్పేవాళ్ళు. ఏమిటి నాలుగో పాయింట్ అంటే ఆచార్య సాంగత్యము. అంటే ఎవరు ఆచార్యుడు? నేను మాటలుగా పరిమితం అవ్వకుండా తెలిసినటువంటి జ్ఞానాన్ని జీవితంలో ఆచరించి చూపించగలిగినప్పుడు వాళ్ళని మనం ఆచార్యుడు అని చెప్పి చెప్పగలుగుతాం. అలా ఆచరించి చూపించటానికి పిహెచ్ఎఫ్ మూమెంట్లో మనకు ఉన్నటువంటి సిలబస్ ఏమిటంటే పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు పత్రిక ఇచ్చారు మనకి.
అలాగే నిత్య జీవితంలో ప్రతి వ్యక్తి అమలుపరచవలసిన పాయింట్లు ఏమిటంటే మళ్ళీ ఒక పదమూడు పాయింట్లు ఇచ్చారు. ఇవన్నీ కూడా పిఎస్ఎస్ మూమెంట్లో ఉన్నతమైనటువంటి జీవితం జీవించడానికి పత్రిజీ మనకు అందించినట్టు ఒక సిలబస్గా మనం చూసుకోగలిగినట్లయితే ప్రతి వ్యక్తి అవన్నీ తెలుసుకుని తీరాలి మనకి. అంటే ధ్యానంలోకి వచ్చినటువంటి కొత్తలో ధ్యానం చేయటం ద్వారా మనకి ఏం కావాలంటే అవి లభిస్తాయి. ఎందుకంటే ధ్యానం చేసిన కొంది కూడా మానసిక పరిపక్వత వస్తుంది. ఒక మానసిక పరిపక్వత పొందిన కొంది కూడా బుద్ధి వికాసం జరుగుతుంది. బుద్ధి వికాసం ఎంతైతే జరుగుతుందో ఒక ఎన్లైటన్మెంట్ క్వాలిటీలో నేను ఎంత సక్రమంగా ముందుకు వెళ్ళగలుగుతాను అనే దానికి వివేకవంతుడిగా మనం జీవించడానికి ఉపయోగపడుతూ వస్తుంటాయి మనకి. అందువలన అది కొంతవరకు ధ్యానం అనేది అలా ఉపయోగపడినప్పటికీ కూడా అంతిమంగా ఏమిటి అని అంటే బట్ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ లేకుండా కేవలం ధ్యానం కోసం మాత్రమే ధ్యానం చేయగలిగినప్పుడు మన ఆత్మ ప్రణాళిక ప్రకారంగా ఏ ఆత్మ ప్రణాళికనైతే భూమి మీదకి నేను చేసుకు తీసుకువచ్చానో మనకి ధ్యానం కోసం మాత్రం ధ్యానం చేసినప్పుడు దానిలో ఆ ప్రణాళిక పద్ధంగా ఏమేమి సన్నివేశాలు ఉన్నాయో అవన్నీ మన జీవితంలోకి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఎందుకంటే అంత కరాఖండిగా చెప్పగలుగుతానంటే పత్రిజీ సాంగిత్యం తర్వాత మా జీవితంలో ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చినాయి కాబట్టి అంత అనుభవపూర్వకంగా మీతో నేను షేర్ చేసుకోవటానికి వీలవుతూ వస్తున్నాయి మనకి. అందువల్ల ధ్యానానికి ఎందుకంత పెద్దపీట వేసామని అంటే అసలు నేనంటే ఏమిటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను ఈ భూమి మీదకి, ఎందుకోసం వచ్చాను ఈ భూమి మీదకి, నా జీవితం యొక్క ప్రణాళిక ఎలా ఉంటుంది, మరణం అంటే అర్థం ఏమిటి, మరణం తర్వాత ఈ జీవుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఇవన్నీ మనకు తెలియాలి పరిస్థితి. అది అంత ప్రాక్టికల్గా మనం అనుభవించగలిగినప్పుడే మనం ఈ జన్మలో మనకు మనం న్యాయం చేసుకున్న వాళ్ళు అవుతాం. ముందు మనకు మనం న్యాయం చేసుకోగలిగితే తర్వాత సమాజానికి మన ద్వారా ఏ విధమైనటువంటి జ్ఞానాన్ని మనం పంచడానికి వీలవుతూ వస్తుంది. పత్రిజీ గారు చూడండి, ఆయన కూడా చిన్నతనం నుండి ఆయనకున్న ఉత్సాహంతో అనేక వేల గ్రంథాలు, అటు ఆధ్యాత్మిక గ్రంథాలు కానీ ఇటు భౌతిక సాహిత్యం కానీ ఎంతో చదివినప్పటికీ కూడా చక్కగా ఎంఎస్సీ చేశారు. గవర్నమెంట్ ఫర్టిలైజర్స్లో మంచి ఆఫీసర్ పోస్టులో ఉన్నారు. వివాహం అయిపోయింది, భార్య, ఇద్దరు ఆడపిల్లలకి జన్మనివ్వగలిగారు. మరి కనపడిన వాళ్ళకంతకీ ధ్యానాన్ని గురించి ఆయనకున్న జ్ఞానాన్ని పంచడం మొదలుపెట్టినప్పటికీ తెలియనటువంటి అసంతృప్తి ఆయనలో ఉండేది. ఎందుకు ఈ అసంతృప్తి నాలో ఉందన్నది ఆయనకు కూడా అర్థం కాల. ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయన చేసే ఉద్యోగానికి రాజీనామా చేసి బయటకు వచ్చారో అప్పుడు అమ్మాయిని హాయిగా గాలి పీల్చుకున్నారు. అంటే ఒక బంధంలో నుంచి బయటపడినంత పని అయిపోయింది ఆయనది. ఏమిటి బంధం అంటే ఉద్యోగమే బంధంగా పరిణమించింది అప్పటికి. కానీ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఆయన పర్పస్ ఆఫ్ లైఫ్ ఏమిటో ఆయన తెలుసుకోగలిగారు. అట్లాగే తర్వాత మరి అలా పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుసుకున్న తర్వాత ఒక వ్యక్తిగా భూమి మీదకి వచ్చినటువంటి పత్రిజీ ఈరోజు శక్తిగా మారి గతించిన నలభై సంవత్సరాల్లో ఈరోజు ప్రపంచమంతా కూడా లక్షల కోట్లాది మందికి ధ్యానాన్ని చెప్పగలుగుతున్నారంటే, శాకాహార విలువలు చెప్పగలుగుతున్నారంటే బట్ ఆయన పర్పస్ ఆఫ్ లైఫ్ ఆయన గుర్తించగలిగారు. మరి ఆయన పర్పస్ ఆఫ్ లైఫ్ ఆయన గుర్తించినప్పుడు మన పర్పస్ ఏమిటనేది మనం గుర్తించాలి కదా. అలా గుర్తించాలి అంటే ధ్యానం తప్ప ఇంకొక మార్గం లేదు కాక లేదు. అందువలన మరి పాత వాళ్ళకి చాలామందికి విషయాలన్నీ తెలిసినా కొత్త వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఇవాళ పత్రిజీ అంత విశేషమైనటువంటి కృషి చేసి మాన్యువల్గా ఎంత చెప్పాలో అంత చెప్పినప్పటికీ కూడా ఫైనల్గా సమయం తక్కువగా ఉన్నది.
మన కాన్సెప్ట్ శాకాహారం విలువలు, ధ్యాన విలువలు ప్రపంచమంతా వెళ్ళాలని అంటే నాకు ఒక మంచి ఛానల్ కావాలని చెప్పి అడగటం. అలా ఏడు సంవత్సరాల క్రితం ఒక పిఎంసి ఛానల్ అనేది యూట్యూబ్ ఛానల్గా వచ్చిన తర్వాత అది ఏడు సంవత్సరాల్లో శాటిలైట్ ఛానల్గా విస్తరించి ఇవాళ ప్రపంచంలో కోట్లాది మందిని మోటివేట్ చేయగలుగుతున్నానంటే బట్ పత్రిజీ యొక్క విజన్ ఎట్లా ఉంది, ఆయన యొక్క సంకల్పం ఎంత బలంగా ఉన్నది, ఎంత సంకల్పం బలం లేకపోయినట్లయితే ఏనాటికైనా ధ్యాన జగత్తు కావాలి అనేటటువంటి ఆయన లక్ష్యం పంతొమ్మిది వందల మొన్న డిసెంబరు అంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు ప్రపంచ ధ్యాన దినోత్సవం కింద ఐక్యరాజ్య సమితి గుర్తించి అనౌన్స్ చేయగలిగారని అంటే మహానుభావుల సంకల్పాలు ఏ స్థాయిలో ఉంటాయో మనకు అర్థమవుతూ వస్తుంది. అందువల్లనే మరి మనం మొన్నే ఇరవై ఒకటో తారీఖు ఇక్కడ కూడా మనం సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఓవరాల్ పిఎస్ఎస్ మూమెంట్లో అన్ని పట్టణాల్లో కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ సెలబ్రేట్ చేశాం దాన్ని. ఎందుకంటే every year December twenty first అనేది మనకు వరల్డ్ మెడిటేషన్ డే అయిపోయింది. ఎలా అయితే June June twenty first world yoga day కింద వచ్చేసిందో మనకి, అట్లాగే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ కరెక్ట్గా ఆరు నెలల సమయం, ఒకటి యోగా డే అయిపోయింది, రెండవది మెడిటేషన్ డే అయిపోయింది. అంటే ప్రతి వ్యక్తికి యోగాసనాలు అని చెప్పి పూర్వం మన వాళ్ళు చెప్పేవాళ్ళం. ఏమిటి ఆసనాలు అంటే కాసేపు ఏ సూర్య నమస్కారాలు ఆసనాలు వేయగలిగినప్పుడు బాడీ కావాలనేటటువంటి ఎక్సర్సైజ్ మనకు వచ్చేస్తుంది. తర్వాత కూర్చొని ధ్యానం రెగ్యులర్గా చేయగలిగినట్లయితే ఆ చిత్తవృత్తులు నిరోధం అవుతాయి కాబట్టి యోగస్థితి అనేది మనకు ప్రాప్తిస్తుంది. అందువలన ఈ జన్మలో అటువంటి గురువులు దొరికినప్పుడు, అటువంటి జ్ఞానాన్ని మనం సేకరించగలిగినప్పుడు ఇక మనం మనం న్యాయం చేసుకున్నాం కాబట్టి సమాజం అంతా కూడా మనకి తెలిసింది ఎప్పుడు పది మందికి చెప్పగలిగి ఉండాలి. పత్రిక అదే చెప్తారు, నీకు ఏబిసిడి నాలుగు అక్షరాలు వచ్చినాయ్యా, ఆ నాలుగు పక్కన వాడి చెప్పు, at the same time E F G H నువ్వు నేర్చుకుంటూ ఉండు అంతవరకే. అంటే ఇది సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని అనుకున్నప్పుడు నిరంతరము మనం ఒక విద్యార్థిగా ఉండి నేర్చుకుంటూనే ఉండాలి కొత్త కొత్త విషయాలు. అట్ the same time మనకు తెలిసినటువంటి విషయాల్ని పక్కన వాళ్ళకి చెప్తూనే ఉండాలి. చెప్పేటప్పుడు I'm a teacher అనుకుంటాం, వినేటప్పుడు నేను ఒక స్టూడెంట్ని కదా అని చెప్పి అనుకుంటాం. అంటే ఎక్కడా ఇక్కడ పరిమితాలు అనేటట్టు లేదు. కాబట్టి సమయానుకూలంగా ఎప్పుడు ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలనే దానికి పత్రిజీ గారు అంటూనే ఉంటారు, నా దగ్గర ఏ శుద్ధులు లేవు, ఉన్నదేలా ఓన్లీ కామన్ సెన్స్ అని చెప్పి అంటారు. బట్ ఆ కామన్ సెన్స్ అనేటటువంటి పదం ఎంత చిన్న పదం అయినప్పటికీ కూడా ఒక వ్యక్తి మెంటల్ మెచ్యూరిటీ వచ్చిన తర్వాత మళ్ళీ శరీర విరమణ చేసేంత వరకు కూడా ప్రతి సన్నివేశంలో కూడా కామన్ సెన్స్ అనే పదానికి పెద్ద మనం వాల్యూ ఇచ్చినట్లయితే జీవితంలో ఎలా జీవించాలి అనేది మొత్తం కూడా అర్థమవుతూ వస్తుంది. అలా పత్రిజీ గారు నిజంగా ఎంత సహజమైన భాష ఆయన వాడారంటే, గతంలో మనం లెక్కేసుకున్నట్లయితే యోగి వేమన్ గారు చెప్పేవాళ్ళు ఎంతో సహజమైనటువంటి భాష, అదే సహజం అదే సరళత్వాన్ని మళ్ళీ పత్రిజీ దృష్టి మనకు అందించారు. ఆయన చెప్పారు, పత్రిజీ కూడా మన వేమన కూడా మూడు మూడు ముక్కలు చెప్పేవాడు. బ్రహ్మ మనకి వేరే పరదేశమున లేదు, బ్రహ్మ మనకి తానే బట్టబయలు, తన్ను తానెరిగిన తానిపో బ్రహ్మమ్ము విశ్వదాభిరామ వినురవేమ. చూసారా, మూడు ముక్కల్లో మొత్తం తేల్చారు. మనం అనుకుంటాం బ్రహ్మం అంటే ఏమిటంటే దేవుడు అంటే ఎక్కడున్నాడు, తిరుపతిలో ఉన్నాడా, మక్కాలో ఉన్నాడా, మసీదు, ఎక్కడ కావాలంటే అక్కడ ఎదుగుతుంటాం. పత్రికారిని మేము ఫస్ట్ టైం కలిసినప్పుడు ఇట్లాగే ఆత్మ పదార్థాన్ని అనుభూతి చెందాలనుకుంటున్నానని చెప్పి అడిగినప్పుడు ఎక్కడుంది ఆత్మ అని అంటే తెలియదు కదా సార్, అందుకే మీ దగ్గరికి వచ్చామని చెప్పి అన్నాం.
ఏం చేస్తామని చెప్పి అడిగారు. ఏదో పూజా కార్యక్రమాలు, శబరిమల యాత్రలు అని చెప్పి చెప్పాం. ఆయన ఎగాదేగా చూసి ఒకటే అన్నారు, పిచ్చోళ్ళ ఉన్నావే నువ్వు అని చెప్పి అన్నారు. ఏం సార్ అని చెప్పి అన్నాం. ఉన్న ఆత్మ నీలోనే పెట్టుకున్నావా లోపల, నువ్వు బయట ప్రపంచం అంతా తిరిగితే మాత్రం నీకు ఆత్మానుభూతి ఎలా కలుగుద్ది అనుకుంటున్నావు అని చెప్పి అన్నారు. మరి నాలోనే ఉంటే నేను ఎట్లా తెలుసుకోవాలి సార్ అంటే, అప్పుడు ఫస్ట్ టైం ఆయన ముందు కూర్చుని శ్వాస మీద ధ్యాస పెట్టడం మొదలుపెట్టాం మా కుటుంబ సభ్యులందరం కూడా. అలా మొదలుపెట్టినటువంటి ఆ ధ్యానం అనతి కాలంలో సుమారుగా ఒక ఐదారు నెలలకే నాకు కావాల్సినటువంటి ఆత్మానుభూతి నేను పొందటం, తర్వాత ఈ జన్మలో ఉండటానికి ఏం కావాలి అనుకున్నప్పుడు ఉండటానికి నీడ, కట్టడానికి బట్ట, తీసుకోవటానికి ఆహారం సఫిషియంట్, మోర్ దెన్ సఫిషియంట్ అనుకున్నాం. నా ఇద్దరు అబ్బాయిలకి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్స్ అయిపోయినాయి, వాళ్ళ ప్లాన్ వాళ్ళకి అయిపోయింది. ఇంకా చాలు అనేటువంటి తృప్తి ఎప్పుడైతే కలిగిందో మనకి, అక్కడి నుంచి ఇక నా జీవితం మొత్తం కూడా ఈ ప్రచారాల కోసం కానీ, పత్రిక ఏదైతే మనకి దారి చూపించారో అటువంటి జ్ఞానాన్ని బయట పది మందికి అందించడంతో నా జీవితం ఈరోజు ముందుకు వచ్చేసి ఈరోజు మీ ముందుకు వచ్చి రాగలుగుతున్నాం. ఇన్ని మాటలు మనం చెప్పుకోగలుగుతున్నాం. ఎలా ఉంటుందని అంటే, ఆ రోజు అంటే ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎటువంటి టెన్షన్స్, ఎటువంటి స్ట్రెస్ ఫీల్ అవుతున్నా మనందరికీ కూడా తెలిసిన విషయమే. చిన్నపిల్లని అడిగితే మార్కులు వస్తాయో రాదో తెలియదు, యుక్త వయసు వచ్చేసరికల్లా మన కాలేజీలో సీటు దొరుకుద్దో లేదో తెలియదు, చదువు పూర్తయితే ఉద్యోగం వస్తుందో తెలియదు, ఉద్యోగం వచ్చిన తర్వాత నిలబడుతుందో రాదో తెలియదు. ఇంకా జీవితంలో మనశ్శాంతి అనేది ఎప్పుడు వస్తుంది వాళ్ళ విద్యార్థికి? ఇలా కనుక మనం పురా పురాణాలని కూడా తిరిగి చూసుకున్నట్లయితే త్రేతాయుగంలో రాముడు కూడా ఒక విధమైనటువంటి వైరాగ్యం కలిగింది. రాముడు వైరాగ్యం కలిగినప్పుడు మరి వశిష్ఠ మహర్షి వచ్చి చెప్పినటువంటి జ్ఞానం అంతా కూడా వశిష్ఠ గీత, లేదంటే గీత అని చెప్పి అప్పుడు చెప్పబడింది వశిష్ఠ గీతగా. మరి తర్వాత ద్వాపరయుగం వచ్చినప్పుడు కూడా అర్జునుడు అదే వైరాగ్యం పొందాడు. అర్జునుడు కూడా ఆయనకి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ వచ్చి ఇచ్చినటువంటి జ్ఞానం అంతా కూడా భగవద్గీత మారింది. అటు త్రేతాయుగంలో వశిష్ఠ గీతలో వశిష్ఠుడు రాముడు చెప్పిన, ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ అర్జునుడు చెప్పిన ఉన్నది ఏంటంటే సత్యం అనేది ఒకటే. నువ్వు ఎటువంటి వైరాగ్యం చెందుతావు? దేహమే నేనే భ్రమలో నువ్వు ఉన్నప్పుడు స్థూలానికి నువ్వు పరిమితం అయిపోతున్నావు కాబట్టి ప్రతి సన్నివేశంలోనూ నీకున్న అజ్ఞానం వల్ల నీకు దుఃఖం కలుగుతుంది. ఎప్పుడైతే సాధన ద్వారా నీలోకి నువ్వు వెళ్ళిపోయి అహం బ్రహ్మాస్మి అనే స్థాయికి నువ్వు ఎదుగుతావో అప్పుడు నీ వాస్తవం ఏంటో నీకు అర్థమైంది. కాబట్టి ఒక ఎన్లైటన్మెంట్ క్వాలిటీలో జీవితంలో ఎటువంటి సంఘటనలు జరిగినప్పటికీ కూడా ఇవన్నీ తాత్కాలికమే కదా, ఇవన్నీ మన అనుభవాలే కదా అనుకోగలిగినప్పుడు అప్పుడు నీకు మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి త్రేతాయుగంలో రాముడు చెప్పినా అదే, ద్వాపర యుగంలో కృష్ణుడు చెప్పిన అదే, ఈరోజు కలియుగంలో పత్రిజీ మనకు అందించినప్పుడు కూడా ఆ జ్ఞానానికి పెద్దపీట వేయవలే. కాబట్టి ఎప్పుడైతే జ్ఞానానికి పెద్దపీట వేస్తామో అప్పుడు మనం నిశ్చింతగా జీవించడానికి వీలవుతూ వస్తుంది. భౌతిక సంపదలో ఉన్న ఏమిటనంటే ఒకటి భౌతికపరమైనటువంటి సంపద, రెండవది ఆధ్యాత్మిక సంపద. అంటే ఒకటి జ్ఞాన సంపద, ఒకటి భౌతిక సంపద. కావాలి భౌతిక సంపద, ధనం మూలం ఇదం జగత్. భూప్రపంచం మీద రూపాయలు లేకపోతే మనం ఎందుకు పనికిరాట్లా, బట్ ఎంత కావాలి ఒక పార్టు. ఇక రెండవది జ్ఞాన సంపద.
జ్ఞానం ఎంత పెంచుకోగలిగితే అంత మనం ఉన్నతంగా జీవించడానికి వీలవుతూ వస్తుంది మనకి. ఎందుకంటే దానికి ఎక్కడ ఎండ్ అనేది లేదు. భౌతిక సంపద కొంతవరకు ఉంటే చాలు అని చెప్పి అనుకోవచ్చు, కానీ జ్ఞాన సంపదకి ఎక్కడ ఎండ్ అనేది లేదు. ఎందుకని? సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. ఆ బ్రహ్మతత్వంలోకి వెళ్ళాలి, ఇది అనంతమైనటువంటి సబ్జెక్టు, ఎక్కడా లేదు. దాదాపు తొంభై ఎనిమిదిలో విజయవాడలో నేను కూడా పిరమిడ్ ఇవన్నీ కూడా కట్టడం జరిగింది. మహారాష్ట్రలో ఒక పిరమిడ్ మాస్టర్కి మన భీష్మాచార్యులు వారు ఇచ్చినటువంటి ఒక సందేశం, ఆ సందేశాన్ని పత్రికారు అది ఇంగ్లీష్లో ఉంటే తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఇది నీకోసమే తెచ్చానే విజయవాడకి అని చెప్పని అన్నారు. ఏమిటయ్యా అది ఆ సందేశం అని చెప్పని అనుకున్నప్పుడు దాన్ని కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి, అది కర్మ సిద్ధాంతం బై భీష్మ అని చెప్పని తొంభై ఎనిమిదిలోనే ఒక పుస్తకాన్ని మేము రిలీజ్ చేయడం జరిగింది విజయవాడలో. చాలా అద్భుతమైనటువంటి సబ్జెక్టు. ఆ భీష్మాచార్యులు ఇచ్చినటువంటి సమాచారం ఏమిటంటే, కొన్ని లక్షల సంవత్సరాలకి వెనక్కి వెళ్ళిపోయినట్లయితే ఈ భూమి అనేది ఎలా పుట్టింది అంటే ఉన్నటువంటి మూల చైతన్యంలో నుంచి ఒక సంకల్పం తనకు తానుగా ఒక సంకల్పం సృష్టించబడి దాని ద్వారా ఈ ప్రకృతి పురుషుడు ఇవన్నీ కూడా ఏర్పడి ప్రకృతి అంతా కూడా మనమే నిర్మించుకున్నాం. ఎందుకంటే ఎలా ఉంటే ఎలా ఉంటుందో చూడాలి, బట్ అనుభవాన్ని నేను పొందాలి, ఇది ఒక సంకల్పం లోతు. ఆ సంకల్పం ప్రకారంగా ఈ సృష్టింపబడింది ఈ భూమి ప్రకృతి అంతా కూడా. తర్వాత జీవుడు ఏం చేశాడు, మొత్తం మహాకారణ శరీరం నుంచి కారణ శరీరం, సూక్ష్మ శరీరం, ఈ స్థూల శరీరాన్ని తీసుకుని, అంటే స్థూల శరీరాన్ని దేనికి కావాలి, స్పర్శ జ్ఞానం కావాలి మనకి. స్పర్శ జ్ఞానం కావాలంటే స్థూలంలోనే స్పర్శ అనేది మనకు అర్థమవుతుంది. అందువల్ల ఈ స్థూల శరీరాన్ని తీసుకుని ప్రాకృతిక జీవిత అనుభవాలు పొందటానికి మానవుడు ఫస్ట్ భూమి మీదకి వచ్చాడు విత్ డివైన్ పవర్స్, దైవీ శక్తులతోటి మన కిందకు వచ్చాము. అప్పుడు నువ్వు నాలుగు వందల సంవత్సరాలు ఉంటావా, వెయ్యి సంవత్సరాలు ఉంటావా, మొత్తం భూభాగంలో ఉన్నటువంటి ప్రకృతిని మొత్తం కూడా చక్కగా ఆస్వాదించి ఇంకా చాలు అనుకున్నప్పుడు ఆ డివైన్ పవర్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి కాబట్టి క్షణంలో మళ్ళీ ఆ పైకి వెళ్ళిపోయేవాళ్ళు, మనకి హై ఫ్రీక్వెన్సీ జోన్లోకి వెళ్ళిపోయేవాళ్ళు. అలా జరుగుతున్నటువంటి కాలంలో కాల ప్రవాహంలో కొంత అయిపోయిన తర్వాత అంటే వేలాది లక్షలాది సోల్స్ ఆ విధంగా భూమి మీదకి వచ్చి ఆ ఎంజాయ్ చేసి పైకి వెళ్ళిపోతుండేవి. తర్వాత రాను రాను ఏమైందంటే ప్రకృతి యొక్క అందచాలందాలకి ఆస్వాదన పెరిగి ఆకర్షణ మరిగి తర్వాత ఒక దురాలోచన కలిగిందంట. ఏమిటి ఆ దురాలోచన అంటే, ఇది నా సొంతమైతే బాగుండు, అది దురాలోచన. ప్రకృతి ఎక్కడ మన సొంతం అవుద్దండి? ఉన్నంత వరకు అనుభవించి వెళ్ళిపోవటానికి మనకు రైట్ ఉంది తప్ప ప్రకృతి ఎంతైనా మన సొంతం అవుతుందా? సొంతం కాని దాన్ని సొంతం అనుకుంటే, అందుకని భీష్మాచార్యులు దానికి దురాలోచన అని పేరు పెట్టాడు. ఎప్పుడైతే దురాలోచన కలిగిందో అప్పటి నుంచి కర్మ, కర్మ సిద్ధాంతం, కర్మ బంధాలన్నీ ప్రవేశపెట్టబడినాయి. ఇది భీష్మాచార్యులు తొంభై ఏడులో మనకి ఇచ్చినటువంటి సమాచారం. అదంతా కూడా అవన్నీ చక్కగా గ్రహించుకోగలిగాం కాబట్టి ఏ విధమైనటువంటి ఆలోచనలతో ఉంటే నేను బంధాల్లో కొట్టుమిట్టాడి పునరపి జననం పునరపి మరణం ఎన్ని వందల జన్మలైనా పరిమితంలో ఉండిపోతున్నాను.
ఏ సదాలోచన అయితే నేను చేసుకోగలిగితే, దురాలోచన నుంచి సదాలోచన చేయగలిగినట్లయితే, బంధరాహిత్యంలో నేను జీవించగలిగితే ఒక జీవన్ముక్తుడిగా నేను జీవించగలుగుతాను అనేది పత్రిజీ దగ్గర అద్భుతంగా నేను నేర్చుకున్నటువంటి సారాంశం. పత్రి గారు చూడండి, ఎంత పెద్ద మూమెంట్ ఇంత విస్తరించింది కదా సార్, మనకి ఇంత కోట్ల మందిని ప్రభావితం చేయగలిగారు కదా, మరి మీరు మీ తర్వాత ఏ ఒక్కళ్ళనే పెట్టగలిగారని అంటే నేను పెట్టలేదే ఒక్కడిని, మరి లక్ష మందిని పెట్టానని చెప్పి అన్నారు. అంటే ఎంత నాన్ అటాచ్మెంట్లో జీవించగలిగారు అన్నది నాకు అర్థమైంది. భగవద్గీత అంతా మనం చూసినప్పటికీ కూడా అన్నిటా ఉండు, బట్ ఏది అంటబడక అని చెప్పి చెప్తారు. అంటే సంసారంలో ఉండి నిర్వాణం పొందగలిగి ఉండాలి, అది జీవితం యొక్క లక్ష్యం మనకి. అంటే తామరాకు మీద నీటి చుక్క, పద్మపత్రం ఏమాంబస్ అంటే తామరాకు మీద నీటి చుక్క ఎలా ఉంటుందో సంసారంలో మన జీవితం కూడా అలా ఉండాలి. అది భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పింది. అది ఆచరించి చూపించినటువంటి వ్యక్తి ఎవరైనంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఎక్కడ ఏ బంధాలు లేవు, ఏ వారసత్వాలు లేవు. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవా. నువ్వు ఎంత పట్టుదల కృషితోటి నువ్వు సాధనలో ఉంటావో అంత అద్భుతంగా ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా నువ్వు ఎదుగుతావు. అందువలన ఇక్కడ ఒక సెంట్రలైజ్ అనేటటువంటి లేకుండా ఓవరాల్ డీసెంట్రలైజ్ పాలసీలో ఇన్ని లక్షల కోట్ల మందిని మోటివేట్ చేయగలిగారంటే బట్ ఆయన పర్పస్ ఆఫ్ లైఫ్ ఎలా ఫుల్ఫిల్ చేసుకున్నారో మనకు అర్థమవుతుంది. కాబట్టి అలా దాన్ని కూడా తీసుకుని మనం కూడా మన జన్మని ఫుల్ఫిల్ చేసుకోగలిగినట్లయితే మరి ఎంతో అదృష్టవంతులుగా మనం భావిస్తాము. అమ్మా అయిపోయిందా? ఓకే. కాబట్టి ఈ ఉన్న అవకాశాన్ని ఒక పావుగంట సేపు మీతో పాటు పంచుకోవటానికి అవకాశం కల్పించినటువంటి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా యొక్క విన్నపం ఏమిటంటే, వెనకొచ్చిన ముందొచ్చినప్పటికీ కూడా ఈ జన్మలో ఉన్న మనకి పరిచయాలు ధ్యాన పరిచయమైన వాళ్ళంతా కూడా ఒక జీవన్ముక్తులుగా జీవించే స్థాయికి ఎదగాలని చెప్పని మరొకసారి నేను కోరుకుంటూ, so thank you, thank you, thank you very much.
बुद्धं शरणं गच्छामि, बुद्धं शरणं गच्छामि, बुद्धं शरणं गच्छामि, बुद्धं शरणं गच्छामि।